దేవుని బిడ్డలారా, వాక్యాంశం వచ్చి నిలకడగా ఉండుడి. అందరి నోరు తెరిచి చెప్పండి, నిలకడగా ఉండుడి. రెండో తెస్సలోనికి రాసిన పత్రిక దేవుని బిడ్డలారా 2వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి సహోదరులారా నిలకడగా ఉండుడి. తర్వాత చూడండి, మా నోటి మాటల వలనైనను మా పత్రికల వలనైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండమ్మా, చక్కటి మాటలు రాయబడ్డాడు అపొస్తలుడైన పౌలు గారు. దేని బిడ్డలారా, తెస్సలోనికలో ఉన్న సంఘానికి రాసిన పత్రిక ఇది. ఏ సంఘానికి రాసిన పత్రిక? తెస్సలోనిక రాసిన దేని బిడ్డలారా పత్రిక ఇది. ఏమని రాశాడంటే, దేని బిడ్డలారా, కాబట్టి సహోదరులారా నిలకడగా ఉండుడి. అందరూ ఆలోచించండి, కాబట్టి సహోదరులారా నిలకడగా ఉండుడి. ఇది దేవుడు నమ్ముకున్న వాళ్ళకా, లేకపోతే దేని బిడ్డలారా బయట వారికా? క్రైస్తవులైన మనందరికీ, దేవుని బిడ్డలమైన మనందరికీ. ఆ రోజుల్లో తెస్సలోనికలో ఉన్న సంఘంలో ఉన్న దేని బిడ్డలారా ఆ సంఘానికి చెప్తా ఉన్నాడు అపొస్తలుడు పౌలు గారు, సహోదరులారా నిలకడగా ఉండండి. దేంట్లో నిలకడగా ఉండాలి? మాటలో నిలకడగా ఉండాలి. ఎందులో నిలకడగా ఉండాలి? మాటలో నిలకడగా ఉండాలి. చాలామంది దేని బిడ్డలారా మాటల్లో నిలకడగా ఉండరు. చాలామంది చూడండి, దేవుని వాక్యం దర్శించుతుంది కొన్ని సమయంలో. ఆ దర్శించిన తర్వాత దేవుడి దగ్గర తీర్మానం చేసేసుకుంటారు, ప్రభా ఈ సంవత్సరం అంతా నీ కొరకే బ్రతుకుతాను అనో తీర్మానం మాటల ద్వారా తీసుకుంటారు. కానీ దేని బిడ్డలారా ఆ నిలకడ లేని జీవితానికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. కానీ క్రైస్తవుడికి కావాల్సిన నిలకడ, మన మాటల్లో ఉండవలసిన నిలకడ. ఏముండాల? మన మాటల్లో ఉండవలసింది ఏంటి? నిలకడ. ఖచ్చితంగా నిలకడగానే ఉండాలి మన మాట. క్రైస్తవుడి మాట అంటే అవునంటే అవును, కాదంటే కాదన్నట్టే ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదు. అంటే మారు మాట లేని వాడిగా క్రైస్తవుడు ఉండాలి. మారు మాట లేనివాడు.
ఈరోజు దేవుని సంగమా, మాటల్లో నిలకడగా ఉంటే, నీవు అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉంటే నిజంగా నువ్వు దేవుని బిడ్డవే. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. మన మాట ఎలా ఉండాలంటే చాలా నిలకడగా ఉండాలి. ఒకళ్ళు ఏం చెప్పావో, 10 మందిలో ఏం చెప్పామో, 100 మందిలో ఏం చెప్పామో, లక్షల్లో ఏం చెప్పామో, అన్ని చోట్ల ఒకేలా ఉండాలి. ఈరోజు దేవుని బిడ్డలారా, నిలకడ లేకుండా క్రైస్తవుడు ఉండకూడదు. మొదట మాటల్లో నిలకడ ఉండాలి. ఓ మాట చెప్పండి, నిలకడలేని సంసారాలు నిలబడతాయా? నిలకడలేనిది వ్యాపారం నిలబడుతుందా? నిలకడలేనిది ఏదైనా నిలబడుతుందా? నిలకడలేనిది ఏది నిలబడదు. నిలకడగలదే నిలబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే క్రైస్తవుడు మన మాటలు ఏముండాలంటే నిలకడ. దేవుడి దగ్గర నువ్వు పరిశుద్ధ, నేను ఒక తీర్మానం తీసుకున్నావా నిలకడగా ఉంటానని? ఇంకా నేను నా నోట ఏ బూత్ మాటలు మాట్లాడనని ప్రభు దగ్గర తీర్మానం చేసుకున్నావా? నా నోట ఏ శాపకరమైన మాటలు మాట్లాడనని తీర్మానం తీసుకున్నావా? దేని బిడ్డలారా, నా నోట ఎవరిని శపించనని ఒక తీర్మానం తీసుకున్నావా? నా నోట సరక్షుక్తులైనను, జోకులైనను, ఎటకారమైనను నా నోట రానివ్వకుండా జీవిస్తాను ప్రభు అని తీర్మానం తీసుకున్నావా? తీసుకున్నా. కానీ నిలకడగా ఉన్నావా? ఆలోచించండి. రాత్రి ఇదే నోటితోటి సినిమా పాటలు పాడుతున్నారండి. ఇదే నోటితోటి అమ్మా సినిమా మాటలు మాట్లాడుతున్నారండి. ఇదే నోటితోటి సీరియల్ మాటలు మాట్లాడుతున్నారండి. ఇదే నోటితోటి దేవుడు పలుకులు పలికేస్తున్నారండి. ప్రియ దేవుని సంగమా, ఆలోచించండి. రాత్రి ఒక్కసారి ఆలోచించండి. నిలకడ ఏముండాలి చెప్పండి ఒకసారి నోరు తెరిచి గట్టిగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మన మాటలో నిలకడ. మన మాట అవునంటే కాదంటే ఎవరైనా సరే వాళ్ళు చేస్తానంటే చేస్తారు రా, చేయనంటే చేయరు. వాళ్ళు ఆశీర్వదించారంటే మనం ఆశీర్వదింపబడతాం రా. వారి నోట దీవెన వచ్చిందంటే అది మనకు దీవెనగా మారిపోతుంది రా. అందరిలో ఒక నిలకడ నీ కోసం అలా రావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise the Lord.